హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ప్రభుత్వం అయితే అదిరిపోయే శుభవార్త అయితే అందించింది. రైతు బంధువు పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే ముందుకు వచ్చింది. కొంతమంది చెప్తున్నారు ఏంటంటే మాకు రైతు బంధు డబ్బులు పడుతుంది అని, కొంతమంది మాకు పడడం లేదని. మీకు రావాల్సినటువంటి డబ్బులు ఏ తేదీ నుండి జమ అవుతాయి, ఎంత పట్టా భూమి కలిగి ఉన్న వారికి జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది, పిఎం కిసాన్ సంబంధించి అప్డేట్స్ ఏమున్నాయి, రైతులకు సంబంధించి ఈరోజు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఎలాంటి అప్డేట్స్ అయితే అందించారు, రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం నుంచి రేపు వీళ్ళకు అయితే డబ్బులు అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయని క్లియర్గా ఒక అప్డేట్ అయితే అందించారనమాట. సో ఆ వివరాలు ఏంటి అనేది వీడియో రూపంలో తెలుసుకుందామండి. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, కొత్తగా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. అందరూ కూడా తప్పనిసరిగా లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో గత 10 రోజులుగా వర్షాలు కురుస్తున్నాయి. ఈ కారణంగా పంట నష్ట పరిహారం కింద రైతులందరికీ ఎకరానికి 10,000 రూపాయలు ఖాతాలో జమ చేస్తున్నారు. దీనికి 2,000 కోట్ల రూపాయలు అయితే విడుదల చేశారు. కుటుంబానికి 10,000 రూపాయలు కాకుండా ఆర్థిక సాయం కోసం వారి వస్తువులు కావచ్చు, ఏదైతే నిత్యావసర సరుకులు ఇవన్నీ కూడా ఖర్చులు పెరిగాయి కాబట్టి వీటికి అనుగుణంగా ఒక కుటుంబానికి 17,500 రూపాయలు అయితే ప్రభుత్వం ఆర్థిక సాయం అయితే అందిస్తుంది అన్నమాట. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే దాదాపు రైతు భరోసా సంబంధించి జూన్లో వేయాల్సినటువంటి పంట పెట్టుబడి సాయం ఈ సీజన్ ముగుస్తుంది. అయితే అందరూ కూడా ఏమంటున్నారంటే మీరు రైతు భరోసా వేస్తామని చెప్పారు, మరి ఏ టైంలో వేయాల్సిన రైతు బంధు ఆ టైంలోనే వేస్తే బాగుండేది, ఆ ప్రభుత్వమైనా బాగుండేది. ప్రస్తుతానికైతే దీనిపైన వ్యతిరేకత వస్తుంది. ఎందుకంటే గతంలో దాదాపు 15 రోజులు లేదంటే నెల రోజులు అటు ఇటు అయినా కానీ మ్యాక్సిమం అయితే వేసేది. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి నెలలు తరబడి గడుస్తున్న కొద్దీ రైతు బంధుకు సంబంధించి పేరు మారిస్తే రైతు భరోసాగా ఎకరానికి 7,500 రూపాయలు అయితే విడుదల చేయాలి. దీనికి సంబంధించి ప్రణాళికలు కూడా సిద్ధం చేస్తున్నట్లయితే అధికారుల నుంచి మనకు స్పష్టత వచ్చిందనమాట. సో మొత్తం మీద అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు మనకు అందరికి కూడా అంటే 1 ఎకరం నుంచి దాదాపు 5 ఎకరాల వరకు మొదటి విడతగా, దాంతోపాటు 5 ఎకరాల నుంచి 10 ఎకరాలకు రెండో విడతగా, కౌలు రైతులకు మూడో విడతగా అయితే డబ్బులు అయితే విడుదల చేయనుంది. సో మొత్తం మీద అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే రేపు డబ్బులు పడతాయని సోషల్ మీడియా ప్రకారం అప్డేట్ అయితే అందించారు. రేపు సాయంత్రం కల్లా అందరికీ ఫోన్లోకి మెసేజ్లు వస్తుంటాయండి. ఒకసారి దయచేసి మెసేజ్లు వచ్చిన వెంటనే మనకు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, పిల్లలు కూడా తెలుస్తుంది. అదేవిధంగా మనకున్న సమాచారం మేరకు రైతులందరికీ కూడా మరోసారి ఈ నెల చివరాఖరి వరకే వచ్చే అవకాశాలు రైతు భరోసా ఉన్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే తొందరలోనే ఎలక్షన్లు ఉంది, ఇప్పుడు హైకోర్టు తీర్పు కూడా ఇచ్చింది కాబట్టి కొన్ని 10 స్థానాల్లో మళ్ళీ కూడా ఎలక్షన్లు అయితే ఉండే అవకాశాలు ఉంది. వాటిని అన్నింటిలో దృష్టిలో పెట్టుకొని రైతు భరోసా కూడా ప్రభుత్వం ముందుకైతే వెళ్ళాలని భావిస్తుందట. రైతు రుణమాఫీ సంబంధించి ప్రభుత్వం ప్రత్యేకంగా యాప్ తీసుకొచ్చింది. ఎవరికైనా కాని వారికి పూర్తి డీటెయిల్స్ ఏఓను సంప్రదించినట్లయితే వారు సరిచేసి డబ్బులు కూడా విడుదల చేస్తున్నారన్నమాట వారం రోజుల్లో. సో మొత్తం మీద అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పిఎం కిసాన్ సంబంధించినటువంటి ఆ డబ్బులు రావాలన్నా మీరు తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాలని ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. సో చాలా మంది 16వ విడత, 17 విడత డబ్బులు కూడా రాలేదన్నారు. కాబట్టి ఈసారి 18 విడతలో ఆ 2-3 విడతలకు సంబంధించిన డబ్బులు కూడా కలిపి వేస్తామని చెప్పేసి మొత్తానికి ఈకేవైసీ తప్పనిసరి చేశారనమాట. ఈ డబ్బులు కూడా ఈ నెలాఖరులో వస్తాయి కాబట్టి మంచి మంచి గుడ్ న్యూస్ అయితే సెప్టెంబర్లో ఉన్నాయి. కొన్ని పథకాలు కూడా ప్రారంభం కాబోతున్నాయండి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. ఈ నెల 17 తారీఖున ప్రజాపాలనలో ఉంది కాబట్టి మొత్తానికి అయితే కొత్త రేషన్ కార్డులు, రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్డులు, అదేవిధంగా ఈ నెలలో మంచి మంచి స్కీమ్స్ అయితే లాంచ్ చేయబోతున్నారు.